kanya rashi వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి షష్ఠ స్థానమందు శనేశ్వరుడు యోగిస్తూ ఉన్నారు. భాగ్యమందు గురుడు, దశమ కేంద్రమందు రవి, అలాగే లాభస్థానమందు బుధుడు, చంద్రుడు వెరసి ఐదు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు kanya rashi వారికి వస్తూ ఉన్నాయి. ఈ పంచగ్రహ ఆనుకూల్యత యోగం వల్ల ఈ రాశి వారికి కొన్ని అద్భుతమైనటువంటి అవకాశాలు, అద్భుతమైనటువంటి కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలా మీ జీవితంలోని కొన్ని అద్భుతాలు జరుగుతూ ఉండడం లాంటివి కూడా మనం చూడవచ్చును. ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఆర్థికపరమైనటువంటి అంశాలను గనక మనం పరిశీలనం చేస్తే ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితి, ముఖ్యంగా షష్ఠ శనేశ్వరుడు కానీ, దశమంలో దిగ్బలయుక్తుడైనటువంటి రవి కానీ, ఈ రెండు గ్రహాల వల్ల కూడా ఏదైనా గతంలో ఏదైనా అప్పులు చేసి ఉంటే వాటిని తిరిగి తీరుస్తూ ఉండడము, అలాగే ఏదైనా ఎవరి దగ్గరైనా ధనాన్ని కొంత చేబదులుగా పుట్టుకున్నప్పుడు, లేదా కొంత అప్పుగా తీసుకున్నప్పుడు, లేదా ఏదైనా మీ యొక్క ప్రాపర్టీని తా తాకట్టు పెట్టి తనఖా పెట్టి డబ్బు తీసుకున్నప్పుడు, లేదా బంగారాన్ని తాకట్టు పెట్టినప్పుడు, ఇలా ఏవైతే తనఖా పెట్టినటువంటి వస్తువులు లేదా ఇవి ఉన్నాయో వాటన్నిటిని కూడా బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. రుణ బాధలను తగ్గించుకొని తాకట్టులో ఉన్నటువంటి వాటిని బయటకు తీసుకొచ్చి, లేదా ఏదైనా ఒక కొత్త ప్రాపర్టీ కొనడానికి కూడా ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఆర్థికంగా ఇది చాలా గొప్ప స్థితి, గొప్ప గ్రహస్థితి అని kanya rashi వారికి మనం అనుకోవచ్చును. అయితే అష్టమ స్థానంలో ఉన్న కుజుడు కూడా అక్కడే ఉన్నారు కాబట్టి నేను ఇందాక ఆ మాట చెప్పడం జరిగింది, ఏదైనా తాకట్టు పెట్టినటువంటి వాటిని విడిపించుకోవడం. ఇంకొక విషయం కూడా జరగచ్చు, లోన్ తీసుకుని ఇల్లు కొనుక్కోవడం, వాహనం కొనుక్కోవడం, లేదా ఏదైనా అప్పు చేసి ముఖ్యమైనటువంటి ప్రాపర్టీ కొనుగోలు చేయడం, దానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు చాలా సాధారణంగా గోచరిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా చాలా మంచి స్థితి ఉన్నది. మరీ ముఖ్యంగా ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే త్వరితగతిన వాటి నుండి బయటపడడానికి గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్య పరిస్థితులను సైతం మెరుగుపరిచేటువంటి విధంగా ఈ గ్రహస్థితి పనిచేస్తూ ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాలను చూసినప్పుడు ఉద్యోగంలో ఎదుగుదల, ప్రమోషన్లు, ఆశించినటువంటి చోటుకి ట్రాన్స్ఫర్లు, అలాగే ఆదాయ మార్గాలు పెరుగుతూ ఉండడము, మరీ ముఖ్యంగా వ్యాపార లాభానికి సంబంధించినటువంటి అంశాలు కూడా మనకి ప్రత్యేకించి కనబడుతూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా ఈ వారం మీకు లభించడానికి అవకాశం ఉంటుంది. వారి యొక్క అండదండలు మంచి ఫలితాలను ఇవ్వడానికి ఆస్కారం ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు చాలా అనుకూలంగా ఉన్నాయి. దూర విద్య, విదేశీ విద్య, మరీ ముఖ్యంగా విదేశాల్లో చదువుకుంటూ ఉండేటువంటి వారికి అయితే ఈ గ్రహస్థితి ఇంకా మంచి చేస్తూ ఉంటుంది. స్త్రీలకు ప్రత్యేకించి kanya rashi వారికి ఈ వారం గ్రహస్థితి చాలా అద్భుతంగా గోచరిస్తూ ఉన్నది. మంచి అవకాశాలు వస్తాయి. సద్వినియోగం చేసుకునేటువంటి వారికి ఈ గ్రహస్థితి చాలా ఉన్నతంగా ఉంటుంది. kanya rashi వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై సుబ్రహ్మణ్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట వర్ణము ఆకుపచ్చ.